బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముఖరాకే గ్రామం నుండి స్థానిక సర్పంచ్ మీనాక్షి గారి ఆధ్వర్యంలో 1,02,003 రూపాయలు విరాళం పార్టీకి ఇవ్వడం జరుగుతున్నది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో పార్టీ బలోపేతం చేయడానికి స్థానిక ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి నాయకత్వంలో మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు జోగురామన్న గారి నాయకత్వంలో జరగబోయే 27 తారీఖున 25 సంవత్సరాల వసంత్ 25 సంవత్సరాలు పూర్తిగా 25 సంవత్సరాలు అడుగు పెడుతున్న బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభకు 1,02,003 రూపాయలు ప్రకటన చేస్తున్నాం. పార్టీకి విరాళం ఇస్తున్నాం. ఎందుకంటే రైతు పక్షాన 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధంగా అయితే పార్టీ బలపేతనమైంది, దాంతోపాటు రైతులకు కానీ అన్ని కులాలకు మతాలకు ఏ విధంగా అయితే సమాజానికి ఏ విధంగా అయితే పార్టీ దోహదపడిందో అందరికి తెలిసిన విషయం. ఇప్పుడు 15 నెలల్లో మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక ఏ విధంగా అవస్థ అవుతున్నది, పెన్షన్ రావట్లేదు, 4,000 ఇస్తామని 2,500 రూపాయలు ప్రతి మహిళకు నెలకు ఇస్తామన్నారు, అది ఇవ్వట్లేదు. మరి ఏదైతే రుణమాఫీ అన్నారో రుణమాఫీ చేయలేదు. డిగ్రీ చేసిన మహిళలకు స్కూటీ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. చాలి ప్రకటన చేసి మోసం చేసిండు. కాబట్టి దానిని దిట్టగా రాబోయే రోజుల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. తప్పకుండా మనం ప్రతి గ్రామం నుండి 27 తారీఖున జరిగే ఏప్రిల్ సభకు అందరూ మన ఇంటి పార్టీ కాబట్టి ఈ పార్టీ విజయవంతం ఈ సభ కావాలని కోరుకుంటూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.